హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI talks. నేనైతే ఈరోజు పాలకూర పకోడీ చేసి చూపిస్తున్నాను అనమాట. పాలకూర పకోడీకి అయితే కావాల్సిన పదార్థాలు ఇక్కడ పెట్టేసుకున్నా చూడండి. ఫస్ట్ అయితే మనము ఒక వాటర్ గ్లాస్ నిండా అయితే శనగపిండి తీసుకున్నాను అనమాట. నేను ఒక వాటర్ గ్లాస్ నిండా. తర్వాత పాలకూర కట్ట అయితే కొంచెం పెద్ద కట్ట, చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. పాలకూర అయితే అందాజుగా కట్ట అంటే చిన్న చిన్న కట్టలు అయితే 4 కట్టలు, ఒక ఊర్లలో కడతారు చూడండి పెద్దగా, అట్లయితే ఒకటే కట్ట అనమాట. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు అయితే సన్న సన్నగా పొడవుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఈ మాత్రం అయితే కట్ చేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చి అయితే 2 ముక్కలుగా చీల్చుకున్న, కొంచెం జీలకర్ర, కొంచెం సోడా, అల్లం ముక్కలు, తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, కరివేపాకు ఇవైతే తీసేసుకున్నాను అనమాట. ఒక గ్లాసు శనగపిండికి నేను ఈ లోపు అయితే ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నా, వేడెక్కాలి ఆయిల్. ఈ లోపు అయితే మనం పిండి కలిపేసుకుందాము. ఒక గిన్నెలో అయితే నేను శనగపిండి అయితే వేసేసుకున్నా. ఇక్కడ చూడండి, ఒక వాటర్ గ్లాస్ శనగపిండి, 2 ఉల్లిపాయలు అయితే నేను సన్నగా పొడుగు కట్ చేసి పెట్టేసుకున్నా కదా, ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను అనమాట. తర్వాత పాలకూర అయితే నేను ఆల్రెడీ కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. పాలకూర కూడా వేసేసుకోవాలి. చూడండి, పాలకూర కూడా వేసేసుకుంటున్నా, నేనైతే వేసేసుకున్నా. అయితే మనం ఇప్పుడైతే ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం అల్లం ముక్కలు, ఉప్పు, కారం, తర్వాత సోడా అన్నీ అయితే వేసేసుకుందాం. పచ్చిమిర్చి అన్నీ అయితే వేసేసుకొని ఫస్ట్ అయితే నేనైతే వాటర్ వేయట్లేదనమాట. ఎందుకంటే అందులో ఉన్న తడి మాత్రం మనకు సరిపోతుంది. ఒకవేళ సరిపోకుండా అవసరమైతే నేను అయితే వాటర్ వేసుకుంటా. చూడండి, నేనైతే ఫస్ట్ అయితే ఉట్టిగానే నేను వాటర్ వేసుకోకుండా చేయి పెట్టి మొత్తం కలిపేసిన అనమాట. చూడండి, సరిపోయింది, వాటర్ అయితే సరిపోయింది అనమాట. ఇంకా వాటర్ యాడ్ చేస్తే మనకు జోరుగా అయిపోతుంది కాబట్టి ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే మనకు సరిపోతుంది అనమాట. చూడండి, మనము పాలకూర పకోడీ వేయడానికైతే అనుకూలంగా ఉంది కదా. ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ అయితే వేడెక్కిందేమో చెక్ చేసుకుంటున్నా నేనైతే. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే మనం పాలకూర పకోడీ అయితే వేసేసుకుందాము. చూడండి, చేతిలో అయితే కొంచెం కొంచెం తీసుకుంటూ మనం పకోడీ లాగా అయితే వేసేసుకోవాలన్నమాట. ఎప్పుడు రొటీన్గా మనం ఉల్లిపాయ పకోడీ కాకుండా ఇట్లా ఆకుకూరలతో కూడా మనం పకోడీ చేసుకుంటే ఏమవుతుందంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదైతే పాలకూర పకోడీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. మనకి ఈవినింగ్ స్నాక్స్కైనా బాగుంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ప్రిపేర్ చేసుకొని బాక్స్లో వేసేసుకొని పోతే కూడా మంచిగా టేస్టీగా ఉంటుంది. మనకు అక్కడ కూడా మనము పాలకూర పకోడీ అయితే ఎంజాయ్ చేసినట్టయితే ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లా నేను కొంచెం కొంచెం తీసుకుంటూ నేనైతే ఆయిల్లో అయితే వేసేసుకుంటున్నా. ఇట్లా మనం ముద్ద ముద్దలాగా చిన్న చిన్న ముద్దల్లాగా వేసేసుకోవచ్చు. ఒకటేసారి మనం పిండి ఎక్కువగా తీసుకొని ఆయిల్లో చిన్న చిన్నగా ఇట్లా మనము పీసులు పీసులు లాగా అంటే ఉల్లిపాయ పకోడీలాగా మనం కొంచెం కొంచెం పడేటట్టు కూడా వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడైతే కొంచెం ముద్దలాగా అయితే కొంచెం కొంచెం అయితే వేస్తున్నాను అనమాట. అది కూడా నేను మళ్ళీ చూపిస్తాను మీకైతే. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత కొంచెం ఒక సైడ్ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత తిప్పేసుకుందాము.
చూడండి, మరీ స్టవ్ పెద్దగా పెట్టేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా ఒక సైడు మాడిపోయినట్టయితే లోపలైతే అంత మంచిగా పర్ఫెక్ట్గా అయితే కాలవన్నమాట. మంట కొంచెం మీడియంలోనే పెట్టేసుకొని తర్వాత మళ్ళీ పెద్దగా అయితే అనేసుకోవాలి. కానీ ఫస్ట్ అయితే మంట కొంచెం మీడియం పెట్టేసుకొని ఒక సైడ్ మొత్తం మంచిగా కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ అయితే మనం తిప్పేసుకుందాము. చూడండి, నేను ఇక్కడైతే అన్నీ తిప్పేసిన. మళ్ళీ ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా మనకైతే పాలకూర రెడీగా ఉంటే మాత్రం పాలకూర పకోడీ చేసిస్తే మాత్రం వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే రొటీన్గా మనం మిర్చి బజ్జీ, ఉల్లిపాయ పకోడీ అట్లయితే చేస్తూ ఉంటాము. సడన్గా ఎవరైనా వచ్చిండ్రు, గెస్ట్లు వచ్చిండ్రంటే మాత్రం మనకు టక్కున అంటే ఉల్లిపాయ పకోడీ లేదంటే మిర్చి బజ్జీ అట్లాంటివి అయితే చేస్తూ ఉంటాం కదా. ఒకవేళ మనకు పాలకూర అయితే ఇంట్లో ఉందనుకోండి, అవైలబుల్గా ఉందనుకోండి, మనం ఇట్లా కూడా చేసి పెట్టవచ్చు అనమాట. కొంచెం డిఫరెంట్గా మనం వాళ్ళకి పెట్టినట్టయితే ఉంటుంది కాబట్టి ఇట్లా కూడా పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే పాలకూర పకోడీ నేను వేసిన ఒక ట్రిప్ అయితే వేగిపోయింది, తీసేసుకుంటున్నా నేనైతే. మళ్ళీ ఇంకొకసారి అయితే వేస్తున్నా నేను. చూడండి, నేను మళ్ళీ అయితే సేమ్ ప్రాసెస్లో వేసిన అనమాట. మంచిగా నిదానంగా డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. మనం ఎంత నిదానంగా డీప్ ఫ్రై చేసుకుంటే అంత మంచిగా లోపల కూడా మంచిగా కాలుతాయి అన్నమాట. లేదు అంటే పైన మాత్రం మంచిగా కాలి లోపల పిండి పిండిలాగా ఉంటాయి కాబట్టి మనం నిదానంగా కొంచెం మంచిగా కాల్చుకోవాలన్నమాట. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చేసుకొని పక్కకు పెట్టేసుకుంటే మాత్రం మంచిగా ఇవి క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటుంది అనమాట. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపలైతే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. నేను ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చెప్పినప్పుడు చెప్పినో లేదో గుర్తులేదు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసినండి. నేనైతే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన. చూడండి, ఒక సైడ్ అయితే మంచిగా కాలిన తర్వాత సెకండ్ టైం నేను వేసిన వాయి అయితే నేనైతే మళ్ళీ తిప్పేసుకుంటున్నా. ఇవి కూడా చూడండి, ఇవైతే వేగిపోయినాయి ఆల్రెడీ, ఇవి వేగిపోయినాయి. ఇప్పుడైతే తీసేసుకుంటున్నా నేను. చూడండి, ఇవి కూడా మంచిగా వేగిపోయినాయి కదా. సెకండ్ వాయి కూడా నేను తీసేస్తున్నా. ఇప్పుడైతే వర్షాలు పడుకుంటూ చాలా చల్లగా ఉంది కదండి. మనమైతే ఇట్లా ఈవినింగ్స్ అయితే మనం ఇట్లా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అనమాట. ఈ వర్షాల సీజన్లో అయితే మనం కొంచెం వేడివేడిగా తినాలి అని అనుకుంటూ ఉంటాం కదా, ఇట్లా చేసుకొని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను ఇంకొక రకంగా వేద్దాము అని చెప్పిన కదా. ఇప్పుడైతే చూడండి, ఒకటేసారి పిండి చేతిలో పట్టేసుకొని కొంచెం కొంచెం ఇట్లా ఆయిల్ అయితే వదిలేస్తుంది అనమాట. అంటే ఇట్లా ఏమవుతుందంటే సన్నగా వస్తుంది అనమాట పకోడీ. మనము సన్న సన్నగా మన హోటల్ స్టైల్లో వస్తుంది అనమాట పకోడీ. నేను ఇంతకుముందు వేసింది ఏమైతుందంటే కొంచెం బజ్జీ స్టైల్లో ఉంటుంది అనమాట. ఈ రకంగా వేస్తే మాత్రం కొంచెం హోటల్ స్టైల్లో సన్న పకోడీ అంటారు కదా, మనం క్రిస్పీగా ఉంటుంది చాలా. అంటే మనం ఒకవేళ 1 or 2 days అట్లా ఉంచుకున్నా కూడా ఇట్లా క్రిస్పీగా ఉంటుంది అనమాట. అట్లా ఇట్లా సన్నగా వస్తుంది కాబట్టి ఫ్రై కూడా సన్నగా అవుతుంది, అట్లా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మొత్తం పాలకూర పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, క్రిస్పీగా, నేను క్రిస్పీనెస్ కోసం అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నా.
పైన క్రిస్పీగా ఉంటుంది, లోపలైతే సాఫ్ట్గా ఉంటుందన్నమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇదైతే చూడండి, కొంచెం గార్నిష్ చేసిన అనమాట. కొంచెం కరివేపాకు డీప్ ఫ్రై చేసి కొన్ని ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇట్లా ఒత్తేసి కొంచెం సాల్ట్ చల్లేసి పైన అయితే కొంచెం లుక్ కోసం అయితే నేను అట్లా పెట్టేసాను అనమాట. అంటే తినేటప్పుడు మనం ఆ మిరపకాయలు కూడా అంచుకు తింటే కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ పాలకూర పకోడీ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉందండి, చూడ్డానికి కాదండి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూడండి, టేస్టీ టేస్టీ పాలకూర పకోడీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.